అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Municipal ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ పోయిండు రేవంత్ రెడ్డి, ఆడ సభ పెడతా అని చెప్పేసి ఇక రోజుకో సభ పెట్టుకుంటా తిరుగుతా ఉన్నాడు కదా. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉండి ఓట్ల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి, అధికార పార్టీ కానీ ఇంతగానో అడుక్కోవాల్సిన పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఘోరం నిజంగా. ఇవాళ అన్ని అమలు చేసి ఉంటే ఈ రెండేళ్ళున్నర పొద్దుల్లా అసలు అడుక్కోవాల్సిన అవసరం లేకుంటుండే అనేది నా అభిప్రాయం. మీరేమంటారో కింద కామెంట్లలో పెట్టు. ఒక్క హామీ కూడా అమలు చేయని రేవంత్ రెడ్డి ఒక ఫ్రీ బస్సు తప్ప ఇలా అన్ని హామీలు అమలు చేసిన అని చెప్పేసి ఊర్ల పొంట డబ్బా కొట్టుకుంటా తిరుగుతా ఉన్నాడు, డాంబాచారానికి దిగుతా ఉన్నాడు రేవంత్ అన్న. ఏ ఒక్క హామీ కూడా సంపూర్ణంగా అమలు చేసిన పాపాన ఓలే. ఇంకా ముట్టుకోని హామీలు ఎన్నో ఉన్నాయి. ఆరు గ్యారంటీలలో సబ్ గ్యారంటీలు పదమూడు ఉన్నాయి. ఆ పదమూడు గ్యారంటీలలో మహిళలకు ఒక ఫ్రీ బస్సు, ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డి సగంలో సగం మందికి, రెండు వందల యూనిట్ల ఫీ ఫ్రీ కరెంటు సగంలో సగం మందికి, ఇవి తప్ప ఇంకేమీ లేవు. ఇక రైతు భరోసాకు మొత్తమే ఎగనామం పెట్టిండు. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఏత్తడేమో ఏత్తానంటాడు, చూడాలి. ఒకవేళ మున్సిపల్ ఎన్నికల తర్వాత వేయకపోతే మాత్రం రైతులు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. చెప్పులు షాట్లు చీపురుగట్టలు పట్టుకొని సిద్ధంగా ఉంటాం మేమని చెప్పేసి ఊళ్ళ పూట తిరిగితే రైతన్నలు చెప్పుతున్న పరిస్థితి ఇవాళ. అంటే మున్సిపల్ ఎన్నికలలో మీరు ఓట్లు వేయండి, మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను రైతు భరోసా వేస్తా అని చెప్తాండు. మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తలేడా, బురద బురద అత్తనే నీళ్ళంటే మీరు మున్సిపల్ ఎన్నికలలో ఓట్లు అయ్యింది మంచి నీళ్ళు వస్తే, లేకపోతే గవ్వే బురద నీళ్ళు వస్తే అని చెప్తాండు అన్నట్టు. అంటే వీళ్ళది ఓటు బ్యాంకు రాజకీయం, ఓట్ల కోసం పాకులాట, ఓట్ల కోసం హామీలు. కానీ ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరుద్దాం, ప్రజలకు ఎంతో కొంత ఆసరైదామన్న ఆలోచన లేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామన్న ఆలోచన లేదు. సరే, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. ఇక ముచ్చట్లకు పోతే ఈ సభలు పెట్టుకుంటాం మన మంచిర్యాల, నిన్న కరీంనగర్లా, అంతకుముందు ఇంకో జాగలా, ఇయ్యల్లా నిజామాబాద్లో సభ పెట్టిండు రేవంత్ రెడ్డి. ఈ సభ అందరి సభకు మహిళలకు చీరలు కట్టుకొని రాండి, ఆ నేను ఇచ్చిన ఇందిరమ్మ చీరలు కట్టుకొని రాండి అంటాండు. మంచిగా ఏం సామెత వాడతాడు, పాలపిట్టలు లెక్క కనబడతారు మా మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు అని చెప్పేసి. నిజంగా మీటింగులకు మీరు నేను ఇచ్చిన చీరలే కట్టుకొని రాండ్రి అని చెప్పేసి ఆర్డర్ లేచి మరి కట్టిపించుకొచ్చుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అనోళ్ళ? ఎవరు లేరు. చరిత్రలో మొట్టమొదటి ముఖ్యమంత్రి కావచ్చు నాకు తెలిసి. ఘోరం ఇది, దారుణం. వాళ్ళకు పాపం స్వేచ్ఛగా జీవించే హక్కు కూడా లేకుండా చేస్తా ఉన్నాడు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ డ్రెస్ కోడ్ పెట్టి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. రైట్. మొత్తం మీద ఆ సభలో, నిజామాబాద్ సభలో మాట్లాడిన రేవంత్ అన్న, నేను డెబ్బై వేల ఉద్యోగాలు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిన దానికంటే ఏ ఒక్క ఉద్యోగం తక్కువైనట్టు నిరూపించినా, నేను నిరుద్యోగులకు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినా ఆ డెబ్బై వేల ఉద్యోగాలల్లో ఒక్క ఉద్యోగం తగ్గినట్టు నిరూపించినా నేను తల నరుక్కుంటా అంటాడు రేవంత్ రెడ్డి. ఏం చెప్పిండు? ఆరు గ్యారంటీలలో భాగంగా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అని చెప్పేసి నాలుగు వందల ఇరవై హామీలలో భాగంగా నిరుద్యోగులకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని అన్నారు. ఇలా నిజంగానే నిరుద్యోగులకు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిండ్రా? అందుకే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇలా మోటు సామెతను వాడుతా ఉన్నారు. మంది కూటిన పిల్లలను మా పిల్లలని ముద్దాడతారండి మీరు అని చెప్పేసి గతంలో కేసీఆర్ అన్నారు. ఇది మోటు సామెత అని అంటారు, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇది బాగా సూట్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. డెబ్బై వేల ఉద్యోగాలల్లా ఏ ఒక్క ఉద్యోగం ఏ ఒక్క ఉద్యోగం మీరు ఇచ్చినట్లయితే ఒక పదివేలు ఐదు వేల నోటిఫికేషన్లు వేసిరట, అది కూడా డిఎస్సి అండ్ ఇంకొకటి ఏది స్టాఫ్ నర్సులకు సంబంధించిన ఉద్యోగాలల్లా కేసీఆర్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్కి వెయ్యో పదకొండు వందల ఉద్యోగాలు కలిపి ఇచ్చిండ్రు తప్ప వీళ్ళు ప్రత్యేకించి నోటిఫికేషన్ ఇచ్చింది ఏమీ లేదు, ప్రత్యేకంగా పరీక్షలు నిర్వహించింది ఏమీ లేదు, ప్రత్యేకంగా అది చేసింది ఏమీ లేదు. ఐదు వందల మూడు పోస్టులకు ఐదు వందల అరవై మూడు పోస్టులు అని చెప్పేసి గ్రూప్ వన్ మొత్తమే రద్దు చేసి ఇలా కొన్నింటిని అది చేసుకొని ఇలా హైకోర్టు ధర్మాసనం క్లీన్ చిట్ ఇచ్చి పడేసింది. ఎటువంటి అవకతవకలు జరగలేదు అని చెప్పేసి సందిగ్ధంలో ఉన్న రెండు వందల నలభై మూడు ఉద్యోగాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పడేసింది. అయితే పాపము ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో అసలైన వాళ్ళు మోసపోయారనే అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. నిజంగా గ్రూప్ వన్కు సంబంధించి ఏదైతే పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ వేసి హాల్ టికెట్ల ఇష్యూలోనే హాల్ టికెట్ల జారీ చేసే క్రమంలోనే పెద్ద కుట్రకు తెరలేపిండ్రు, పెద్ద కుంభకోణానికి పాల్పడ్డారు కాంగ్రెస్ పార్టీ నాయకులని చాలా మంది ఇప్పటికీ మాట్లాడుతున్న ముచ్చట. నువ్వు డెబ్బై వేల ఉద్యోగాలు ఇస్తే అశోక్ నగర్ పోవడానికి ఎందుకు భయపడ్డావు రేవంత్ అన్న? నువ్వు డెబ్బై వేల ఉద్యోగాలు ఇస్తే నువ్వు థియేటర్ ఓపెనింగ్ పోయినప్పుడు హౌస్ అరెస్టులు ఎందుకు చేపించినావు రేవంత్ అన్న నిరుద్యోగులను? ఇలా మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా నువ్వు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినుంటే సెక్రటేరియట్ ముట్టడి అంటే అరెస్టులు ఎందుకు చేపిస్తా ఉన్నావు? నువ్వు ఇలా డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినుంటే ఉస్మానియా యూనివర్సిటీకి పోయినప్పుడల్లా వాళ్ళను పిల్లలను ఎందుకు బంధిస్తా ఉన్నావు? ఎవరైతే ప్రశ్నిస్తారో ఎవరైతే మర్రబడతారో వాళ్ళను ఎందుకు నిర్బంధిస్తా ఉన్నావు? తెల్లందాకా పోలీస్ స్టేషన్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నావు. నువ్వు డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చింది నిజమైతే ఉస్మానియా యూనివర్సిటీ పోయినాడు కర్రలు పట్టుకొని నిన్నెందుకు తరిమి కొడుదురు నిరుద్యోగ విద్యార్థులు? ఇలా చెప్పాలి రేవంత్ రెడ్డి చెప్పాలి. ఒకసారి Jubilee Hills M L A contestant Asma O U నిరుద్యోగి ఒకసారి కాల్ చేద్దాం. మరి అంటాడు కదా రేవంత్ రెడ్డి, నేను డెబ్బై వేల ఉద్యోగాలలో ఏ ఒక్క ఉద్యోగం తగ్గినా తల నరుక్కుంటా అని చెప్పేసి మాట్లాడుతుండు కదా, మరి మాట్లాడదాం. డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చిండా ఇయ్యలేదా అనేది ఒకసారి మనం మాట్లాడదాం.
హలో అస్మా, మనం లైవ్లో ఉన్నాం.
హలో అక్క. అక్క నమస్తే.
ఇప్పుడు నమస్తే అస్మా. నేను రెం నేను డెబ్బై వేల ఉద్యోగాలకు ఒక్క ఉద్యోగం తక్కువ ఇచ్చినట్టు నిరూపించిన నిజామాబాద్ సభలో మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి.
నమస్తే.
తల నరుక్కుంటా అంటారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అస్మా, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు చెప్పగలుగుతారా?
ఆ మాట రెండు మూడు కెమెరాలను పెట్టుకొని అడ అనడం కాదు, మా నిరుద్యోగుని పెట్టుకొని అనమని చెప్పండి. ఎవరి తల ఎవరు నరుకుతారో నరుకుతారో లే ఆయన నరుక్కుంటాడో మేము నరుక్కుంటాం మేము నరుకుతామో తెలుస్తుంది ఆయనకి. ఆ ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చింది ఆయనకి లెక్కలు తెలియదా? ఇదేమో రియల్ ఎస్టేట్ అనుకుంటుండే ఏంది, కబ్జాలు అనుకుంటున్నా? నిరుద్యోగుల కష్టం అబ్బాయి, సంవత్సరాల తరబడి చదువుతున్నారు, వయసులు అయిపోతున్నాయి ఒక్కొక్కరి, పెళ్లి పెటాకులు లేకుండా పడ్డారు ఉద్యోగాల మీద ఆధారపడి. సిగ్గుశరం ఉండాలి. ఇంకా ఇప్పటికీ అదే మాట మాట్లాడుతున్నారు. ఇన్ని ఇన్ని ఉద్యమాలు, ఇన్ని ధర్నాలు, ఇన్ని అసలు ఈ రోజు కూడా ఒక ఆయన చనిపోయిండు కదా, ఒక నిరుద్యోగి చనిపోయిండు కదా. ఆ అందరు అనుకుంటారు ఉద్యోగం రాకముందేమో పెళ్లిళ్ళు చేసుకోకుంటే పెళ్లిళ్ళు చేసుకోరా పెళ్లిళ్ళు చేసుకోరా వయసు అయిపోతుంది అంటారు. సరే వయసు అయిపోతుందని అందరు పెద్దల మాట మీద పెళ్లి చేసుకుంటే పోషించలేక ఆర్థిక భారం భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇయ్యాల్సిన రెండు లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇవ్వకుండా నోటిఫికేషన్లకి అపాయింట్మెంట్లు ఇచ్చి మరి ఇన్కమ్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు అన్ని కలిపి నేను ఇచ్చిన ఉద్యోగాలు అంటే ఎట్లయితది? అది అపాయింట్మెంట్లు ఇచ్చుకుంటా నేను ఉద్యోగాలు ఇచ్చినట్టు ఎట్లయితది? మీరు ఉద్యోగాలు ఇస్తే
ఈ ఈ ఈ డెబ్బై వేల ఉద్యోగాలు పోయిన ప్రభుత్వంలో ఇచ్చినాయా, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక ఇచ్చినాయా?
నోటిఫికేషన్లు నువ్వు ముక్కున్న ముక్కు నేలకు రాసినా, తలకాయ నరుక్కున్నా, ఇంకేమన్నా నరుక్కున్నా గత ప్రభుత్వం ఇచ్చినవే. నరుక్కోరి అందరూ, కాంగ్రెస్ లీడర్లు అందరూ తలకాయలు నరుక్కోరి చెప్తున్నాం కదా. మీరు మీరు అదే ఏ గుడి ఎక్కుతారో ఎక్కండి, ఎక్కండి, ఎక్కి చెప్పండి నోటిఫికేషన్లు మేము ఇచ్చినాం, డెబ్బై వేల నోటిఫికేషన్లు మేము ఇచ్చినాము అని చెప్పేసి మీరు మీ గుడి ఎక్కుతారా, మీ అమ్మ మీద ఒట్టేసి చెప్తారా చెప్పండి నాయకులు, చెప్పండి. మరి డెబ్బై వేల ఉద్యోగాలకి మేము నోటిఫికేషన్ మేము మేము నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. అసలు మీరు ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇస్తే నిరుద్యోగులు ఎందుకు ఇట్లా రోడ్ల మీద పడి ఉద్యమాలు చేస్తారు? ఎందుకు? ఇప్పుడు ఓటీఆర్ వచ్చింది మనకు, ఓటీఆర్ అప్డేట్ డేట్ వచ్చింది, టీజీపీఎస్సీ బోర్డు మనకి రిలీజ్ చేసింది. ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు లాస్ట్ డేట్ ఉంది అప్డేట్ చేసుకోమని. దాంట్లో అక్షరాల ముప్పై ఒక్క లక్షల మంది నిరుద్యోగులు అప్డేట్ చేసుకున్నారు. అప్డేట్ చేసుకున్నారు కదా, పాతోళ్ళే ముప్పై ఒక్క లక్ష మంది చిల్లర ఉన్నారు. అంటే ఇప్పుడు అప్డేట్ చేసుకున్న తర్వాత కొత్తగా డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఈ రెండు సంవత్సరాలలో ఎంతమంది ఉంటారు?
ఇంకా కొన్ని లక్షల మంది ఆడే అవకాశం ఉంటది.
ఉంటది.
ఇలాంటి పరిణామాలు మనం చూస్తున్నాక కూడా ఇంకా నేను డెబ్బై వేలు ఇచ్చినా డెబ్బై వేలు ఇచ్చినా నీ బొందకేసి కొడతారు ఇంకొకసారి అంటే. నీ తలకాయ నువ్వు నరుక్కునుడు కాదు, మేం నరుకుతాం ఇక ఇంకొకసారి మాట్లాడితే అదే మాట.
<laughs> అంతేనా అస్మా?
మరి సిగ్గుశరం లేకుండా నిరుద్యోగుల ముందర మాట్లాడాలి, ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, ఒక నాలుగు కెమెరాలు పెట్టుకొని మాట్లాడుడు కాదు, నాలుగు కెమెరాలు నీ హ్యాండ్ ఓవర్ లో పెట్టుకొని మాట్లాడుడు కాదు, కాంగ్రెస్ కెమెరాలను పెట్టుకొని మాట్లాడుడు కాదు. దమ్ముంటే అన్ని యూట్యూబ్ ఛానల్స్ ని, ఆ అందరు సోషల్ మీడియాలని, అన్ని పేపర్లని, అలాగే నిరుద్యోగులను పెట్టుకుని ఆ మాట అనండి, ప్రొఫెసర్లని, అలాగే టీచర్లని అందరిని పెట్టుకుని ఆ మాట అనండి. ఆ డెబ్బై వేల ఉద్యోగాలు అంట, డెబ్బై వేల ఉద్యోగాలు ఒక్కొక్కడు వేలంపాట వాడుతున్నాడు. నేను సమ్మక్క సారక్క జాతరలో టెండర్లు అనుకుంటుండేమో, మరి టెండర్లు అనుకుంటుండా, రియల్ రియల్ ఎస్టేట్ భూములు అనుకుంటుండా, కబ్జాలు అనుకుంటున్నాడా, ఏమనుకుంటు మర్డర్ కేసులు అనుకుంటున్నాడా, ఓటుకు నోటు దొంగ అనుకుంటున్నాడా?
అవు ఫైనల్గా తల నరుక్కుంటా అంటుండు కదా, ఒక్క ఉద్యోగం తక్కువ ఇచ్చినట్టు నిరూపించిన.
నరుక్కోమని చెప్పండి, దరిద్రం వదులుతుంది.
Okay Asma, thank you.
చెప్తున్నాం కదా మేమే. మరి నిజంగా డెబ్బై వేల ఉద్యోగాలు ఇస్తే ఇస్తే నోటిఫికేషన్లు ఇచ్చిండా, నియామక పత్రాలు ఇచ్చిండా? ఒక్కటే క్వశ్చన్ అబ్బా, వద్దే వద్దు అంటే మీరేమన్నారు? మీరు ఆ మేనిఫెస్టోలో నేను నియామక పత్రాలు మాత్రమే ఇస్తా అని రాయాల్సింది, నోటిఫికేషన్లు ఇస్తా అని కాదు. పోనీ అట్లనన్నా మీ దారిలోనే వద్దాం. ఎన్ని ఇచ్చిర్రు నియామక పత్రాలు? డెబ్బై వేల. మరి రెండు లక్షలు కదా ఇయ్యాల్సింది. రెండు లక్షల నియామక పత్రాలు ఇయ్యాలే ఏడాది లోపే, ఇచ్చిర్రా?
అవు.
ఆ సరే, నోటిఫికేషన్లు అంటే మీకు నచ్చుతలేదు, గిట్టుబాటు అయితలేదు, ఆ పదం మీకు కొంట పడతలేదు, అదే కొండారెడ్డి పెళ్లి పిల్లికి అర్థమైతలేదు, అందుకే ఆయన దారిలోనే పోతాం. ఏడాది లోపు రెండు లక్షల నియామక పత్రాలు ఇచ్చిర్రా? ఇచ్చినట్టుంటే మా తలని నరుక్కుంటాం, మా తలని నరుక్కుంటాం. మరి మేనిఫెస్టోలో ఎందుకు రాసిండు నోటిఫికేషన్లని? ఇప్పుడు నియామక పత్రాలు ఇచ్చి నేను నోటిఫికేషన్లు ఇచ్చిన అనుడేంది?
సరే Asma, thank you.
Thank you అక్క.
రైట్, ఇది పరిస్థితి. ఇట్లున్నది. ఏమన్నాడు? డెబ్బై వేల ఉద్యోగాలకు ఒక్క ఉద్యోగం తక్కువ ఇచ్చినట్టు నియామక పత్రం ఒక్క నియామక పత్రం తక్కువ ఇచ్చినట్టు నిరూపించినా నేను తల నరుక్కుంటా అంటాడు. అంటే పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన జాబ్స్కి ఈయన నియామక పత్రాలు ఇక్కడ తెలివిగా వ్యవహరించిండేమో రేవంత్ రెడ్డి అనిపిస్తా ఉన్నది. నియామక పత్రాలు అందించిర్రేమో కానీ నోటిఫికేషన్లు మాత్రం వేయలే. నియామక పత్రాలు అందించి నియామక పత్రాలకి తక్కువ ఒక్క నియామక పత్రం చూపెట్టినా ఒక్కటి తక్కువ చూపెట్టినా తల నరుక్కుంటా అన్నాడు. అంటే తెలివి ప్రయోగించిండేమో ఇక్కడ అనిపిస్తా ఉన్నది. ఇప్పుడు జనాలకి ఏమర్థమవుతుంది?
ఉద్యోగాలు ఇచ్చిర్రు డెబ్బై వేలు అని చెప్పేసి జనాలకు పోవాలని. ఇంకొక ముచ్చట ఏంది, మళ్ళా ఎవరన్నా ప్రశ్నించినప్పుడు నేను ఉద్యోగాలు ఇచ్చినా అన్ననా, నేను నియామక పత్రాలు ఇచ్చినా అని చెప్పేసి మళ్ళీ రివర్స్ గేమ్ అన్నట్టు పెద్ద మైండ్ గేమ్ ఆడుతాను రేవంత్ రెడ్డి. నిజంగా పాలనలో మాత్రం ఏం లేదు, అంత తుస్సు. ఇట్లా మాటలు మాటలు మాట్లాడమంటే మాటలు కోటలు దాటితే కాళ్ళు తంగేళ్ళు దాటుతాయి అన్నట్టున్నది రేవంత్ రెడ్డి వ్యవహారం. రైట్, మొత్తం మీద అన్నారు కదా అన్న, నిజంగానే అన్నారు, ఛాలెంజ్ విసిరిండ్రు కదా మీరు. ఏ జాబ్ నోటిఫికేషన్ ఏడిచ్చిరో తెలియకపోయినా ఎన్ని జాబులకు విద్యాశాఖ మంత్రిగా మీరు ఉండి ఇన్ని పచ్చాబద్దాలు ఆడుతుర్రంటే చీ అంటది సమాజం, తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే, జాబుల విషయంలో ఇట్లా అన్నారు కదా, మాటలో మాట ఇట్లా కూడా అంటే అయిపోతుండే రేవంత్ అన్న, అది నా అభిప్రాయం. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇచ్చినము ఇయ్యనట్టు నిరూపిస్తే నా తల నేను నరుక్కుంటానని ఉంటుంది. రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చినము ఇయ్యనట్టయితే నా తల నేను నరుక్కుంటా అని చెప్పనుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పిఆర్సీలు ఏవైతే ఉన్నాయో, పెండింగ్ డిఏలు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేసినాము, విడుదల చేయనట్టు మీరు నిరూపించినట్లయితే నా తల నేను నరుక్కుంటా అని చెప్పుండ్రి. రైతులకు రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేసేసినాము, చేయనట్టు మీరు ఒక్క ఖాతా, ఒక్క రైతు ఖాతాను చూపెట్టినట్లయితే, నిరూపించినట్లయితే నా తల నేను నరుక్కుంటా అని చెప్పనుంట్రి. ఇంకా చాలా ఉన్నాయి. మహిళలకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు పడ్డట్టు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అత్తుంటే అత్త, కోడలుంటే కోడలికి, ఇద్దరుంటే ఇద్దరికి వాళ్ళ ఖాతాలలో పైసలు వేసినాము, వేయనట్టు మీరు నిరూపిస్తే నేను తల నరుక్కుంటా అని చెప్పు రేవంత్ అన్న. అయిపోతుంది పని, ఒడిచిపోతుంది. ఇక ఇక మీరు హామీలు అమలు చేయాల్సిన అవసరమే లేదు. మీ మాటలు చూసే కడుపు నింపుకుంటారు పబ్లిక్. ఇంత అధ్వానమా, నోరుకు అద్దుండదు బద్దుండదు. ఏమో తిడతాడట, ఏమో మాట్లాడతాడట, ఏం చేస్తారు అసలు? పాలన ఏం చేస్తారు? ఏడమూలకు పడేసిర్రు? మీ మాటలేంది, మీ భాష ఏంది? నిరుద్యోగ సమాజం ఒప్పుకుంటుందా? నిజంగా నిరుద్యోగ సమాజం ఇలా తిరగబడితే నిజంగానే మీరు తల నరుక్కుంటారా రేవంత్ అన్న? మాట మీద నిలబడతారా? అది డబుల్ గేమ్ ఆడిండు, అర్థమైతుంది. రైట్, మొత్తం మీద ఇది కథ. ఇగో ఇట్లున్నది రేవంత్ అన్న పనితనం. ఇచ్చిండ్రట నియామక పత్రాలు, అయిపోయాయిగా. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి తాపకో మంత్రి తాపకో ముచ్చట చెప్పుకుంటా కాలమెల్లదీస్తారు, పొద్దెల్లదీస్తారు. మేము ఎక్కడా చెప్పలేదని చెప్పేసి మాట్లాడతాడు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇయ్య ఇయ్యడం కుదరది అని చెప్తాడు మంత్రి శ్రీధర్ బాబు. ఐదేండ్ల కన్నా సంవత్సరానికి అనలేదని చెప్తాడు మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి. ఇక ఈయన డెబ్బై వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చినామని ఈయన చెప్పబట్టే ఎల్బీ నగర్ స్టేడియంలా నిజామాబాద్ పోయి గన్ని మాటలు మాట్లాడతాడు, అంత మంచి మాటలు మాట్లాడతాడు. ఆడ నిజామాబాద్లో యువత లేరా, చదువుకున్న పిల్లగాళ్ళు లేరా, నిరుద్యోగ యువత లేరా, ప్రశ్నించరా, నిలదీయరా? యావత్తు తెలంగాణ సమాజం చూస్తుంది కదా ఇయ్యల్లా. ఇట్లున్నది కథ.
ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR Media Telangana Channel.